Hi friends, welcome to Ammu Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లె గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో రెండు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారండి. ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి జత ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు కైవసం చేసుకుంటున్న జత అండి ఇవి. మరి ఈ బురుజుపల్లె గ్రామంలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. జతపల్ల విభాగం అండి. AMMU ONGOLE BULLS YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
అదే అన్న లైవ్ ఆన్
డేగా నాయుడు, లింగానాయుడు అండి గిత్తల పేర్లు.
చేయలే, నిలబడిపోతుంది మొత్తికైతే.